బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. ఒకసారి అయితే చూస్తున్నారు కదా, స్మెల్ అయితే అదిరిపోతుంది అనుకోండి. రెడీ అయిపోయింది, స్మెల్ అయితే గుమగుమలాడేస్తుంది అనుకోండి. అబ్బా నిజంగా ముక్క అయితే చాలా బాగా అయితే ఉడికింది. చూపిస్తాను, చూస్తున్నారు కదా, పైన పనసకాయలు అయితే ఉన్నాయి మనకి. ఇవైతే కొంచెం పెద్దగా అయితే ఉన్నాయి. మనం లేతకాయలు అనేవి అయితే కోసుకోవాలి. చెట్టు మీదకి అయితే ఎక్కుతున్నాను ఇప్పుడు. చూస్తున్నారు కదా, మనం లేతగా ఉన్న కాయలు కోసుకోవాలి. ఇక్కడైతే ఇవి రెండు కొంచెం లేతగా అయితే ఉన్నాయి. ఇవి కోద్దామని ఆలోచిస్తున్నాం, మరి చూడాలి. పనసకాయ బిర్యానీ కోసం మంచి పనసకాయ అయితే కోసుకున్నాం. ఇప్పుడు చెట్టు మీద ఎన్ని పనసకాయలు అయితే ఉన్నాయో మనకి పనసకాయ బిర్యానీకి మంచి లేతకాయలు అనేవి అయితే కోసుకోవాలి, ముదరకాయలు అయితే పనికిరావు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ కాయ అయితే కొంచెం మనకి చూడడానికి అయితే బాగుంది ఈ పనసకాయ అనేది. దీన్ని అయితే కోసుకుందాం. ఇవైతే అదండి, చూసాం కదా, చాలా జాగ్రత్తగా అయితే కోసుకోవాలి. ఎందుకంటే ఈ పాలు కానీ ఒంటి మీద పడితే చాలా ప్రమాదం, అసలు వదలవు. చూస్తున్నారు కదా, ఒక కాయ అయితే కోసుకుందాం. మనకు కావాల్సిన పనసకాయ బిర్యానీలోకి ఒక కాయ అయితే సరిపోద్ది. చూస్తున్నారు కదా, ఇంకా రెండు మంచి లేత పనసకాయలు అనేవి అయితే కోసుకుందాం. ఇంకా మనం బిర్యానీ ఎలా చేసుకోవాలి ఇంకా చూసేద్దాం, పదండి. హాయ్ మామ, నేను మీ సాయి. Welcome to SAIWONDERVLOGS. అందరూ ఉన్నారండి, బాగున్నారా? ఈ రోజు అయితే మరొక సరికొత్త వీడియోతో మీ ముందుకైతే వస్తాను. ఇక వీడియోస్ చేసి అయితే చాలా రోజులు అయితే అయిపోయింది. కొన్ని కారణాల వల్ల సరిగ్గా వీడియోస్ అయితే చేయడానికైతే అవ్వలేదు. ఇంకా అందుకని ఈ రోజు మరొక మంచి సరికొత్త వీడియోతో మీ ముందుకైతే వస్తాను. ఇంకా ఈ రోజు అయితే మన ముందుకైతే ఈ రోజు అయితే మనం అయితే పనసకాయ బిర్యానీ అయితే చేసుకోబోతున్నాం. చూస్తున్నారు కదా, ఇదైతే పనసకాయ అయితే తెచ్చుకున్నాను తోటలోంచి. ఈ రోజు అయితే స్పెషల్గా మంచి ఈ మధ్య చాలాగా మంచి మంచి పెళ్ళిళ్ళలో ఫంక్షన్స్లో అయితే ఎక్కువగా పనసకాయ బిర్యానీ అయితే చేస్తున్నారు. ఇంకా ఈ రోజు అయితే మనం పనసకాయ బిర్యానీ అయితే అసలు ఎలా చేయాలో అయితే ఈ రోజు అయితే చూసేద్దాం. ఇంకా ఈ ప్రాసెస్ ఎలాగో ఇంకా చూసేద్దాం. ముందుగా మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మీకోసం మరెన్నో మంచి మంచి వీడియోస్ అనేవి అయితే చేస్తాను. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఆప్షన్ ఆల్ ఆప్షన్లో అయితే పెట్టుకోండి. ఇంకా ఇప్పుడైతే మనం మంచి పనసకాయ బిర్యానీ ఇంకా ఎలా చేసుకోవాలో ఇంకా చూసేద్దాం, పదండి. ఇంకా ఈ రోజు మన పనసకాయ బిర్యానీ చేయడానికైతే మా ఊరు కుర్రోళ్ళు కూడా అయితే వచ్చారు. ఒకసారి చూడండి, చెప్పండి హాయ్ చెప్పండి. ఇంకా ఇప్పుడైతే మనం అయితే పనసకాయ అయితే కోసుకుందాం నీట్గానే. పనసకాయ అనేది అయితే మనం లేతకాయ తీసుకోవాలి, ముద్రకాయ అయితే మనకి పనికిరాదు. మనం మీడియం సైజ్ ఉన్న లేతకాయ తీసుకుంటే అప్పుడు మనం పనసకాయ బిర్యానీకి అయితే సూపర్గా అయితే ఉంటుంది. మనం పనసకాయ తొక్క అయితే తీసుకుందాం ముందుగానే. చాలా జాగ్రత్తగా అయితే ఉండాలి, ఎందుకంటే దీని పాలు అయితే అంటుకుంటే కొంచెం జాగ్రత్తగా అయితే కోసుకోవాలి. తొక్కను మొత్తం నీట్గా చెక్కిసుకుంటే మనకి టేస్ట్ అనేది అయితే సూపర్ ఉంటుంది. ఇప్పుడైతే పనసకాయ బిర్యానీ అయితే ఎక్కువగా మన పెళ్ళిళ్ళు ఫంక్షన్లో ఎక్కువగా అయితే చేస్తున్నారు. మంచి టేస్ట్ అయితే ఉంటుంది. మనం కూడా అయితే చేసి టేస్ట్ ఎలా ఉందో అయితే చూద్దాం. మొత్తం తొక్క అయితే నీట్గా అయితే చెక్కేసుకున్నాం. ఇప్పుడైతే మనం నీట్గా చిన్న చిన్న ముక్కలుగా అయితే కోసుకోవాలి. చూస్తున్నారు కదా, ఎంత బాగా అయితే నీట్గా అయితే చెక్కున్నాం. కొంచెం కాయ అయితే ఇలా చిన్న సైజుగా అయితే తీసుకోవాలి మనకి లేతకాయ. దీని అయితే ఇప్పుడు అయితే కట్ చేసుకోవచ్చు నీట్గాని. నీట్గా కట్ చేసుకుంటే ఎక్కువ పాలు అయితే ఉంటాయి. చూస్తున్నారు కదా మనకి ఎలా ఉందో పనసకాయ అనేది. నీట్గా చిన్న చిన్న మాంసం ముక్కలు అయితే కట్ చేసుకోవాలి మనం.
చాలా గట్టిగా అయితే ఉంది, లేతకాయ కాబట్టి. చూస్తున్నారు కదా, ఇందులో మనకి పనస పిక్కలు కూడా అయితే ఉన్నాయి, చూస్తున్నారు కదా. ఇక అప్పుడైతే మనం అయితే వీటిని చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకుందాం.
రాత్రి తాండ్రా ఇలా తీయి, ఇలా తీ,
చూస్తున్నారు కదా, ఇలాగా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలి. మనకి నచ్చిన సైజులో అయితే ఈ ముక్కలు అయితే కట్ చేసుకుందాం.
కొంచెం అందులో తీయండి. ఇంకెళ్ళి ఇంకెంతయ్యా
వీటిని అయితే బాగా ఈ నీటిలో అయితే వేసుకోవాలి. వీటిని తర్వాత అయితే ఉడకబెట్టుకోవాలి బాగానే. మొత్తానికి ఎలాగా ఒక మీడియం సైజులో అయితే కట్ చేసుకుంటున్నాను. ఇవైతే ఉడకగానే ఇంకా చిన్నవి అయితే అయిపోతాయి మనకి.
పైరు
ఇంకా ఇవన్నీ ఇందులో అయితే వేసుకోవాలి మనం.
తీయండి.
చూసుకున్నాం కదా, మన ముక్కలు అయితే నీట్గా అయితే కట్ చేసుకున్నాం. చూస్తున్నారు కదా, చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకున్నాం. ఇంకోండి, వీటిని అయితే బాగా ఇప్పుడు ఇందులోకి అయితే మనం కొంచెం పసుపు అయితే వేసుకోవాలి. కొంచెం పసుపు, కొంచెం ఉప్పు అయితే వేసుకుందాం. ఇంకా వీటిని అయితే బాగా కలుపుకుని పొయ్యి మీద అయితే బాగా అయితే మరగబెట్టుకోవాలి కాసేపు. చూస్తున్నారు కదా, ఇలా బాగా అయితే కలిపేసుకున్నాం. చూడండి, చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకుని ఇంకా వీటిని అయితే మనం బాగా కాసేపు అయితే పొయ్యి మీద అయితే బాగా అయితే మరగబెట్టుకోవాలి. అంటే చూస్తున్నారు కదా, ఇంకా వీటిని అయితే పట్టుకెళ్ళి పొయ్యి మీద అయితే పెట్టుకుందాం. ఇంకా మా ఊరు కుర్రోళ్ళు కూడా అయితే వస్తారు మన చేసే వీడియో అయితే చూడడానికి. ఇంకా వీటిని అయితే పొయ్యి మీద పెట్టుకుని బాగా అయితే మరగబెట్టుకోవాలి కాసేపు. కదా మన ముక్కలు అయితే బాగా అయితే చూడండి ఉడికిపోయి. ఒకసారి అయితే చూడండి, మన పనసకాయ ముక్కలు అయితే చూడండి బాగా అయితే ఉడికిపోయినాయి. చూడండి, బాగా అయితే మరగబెట్టేసుకున్నాం. చూస్తున్నారు కదా, కొంచెం కొంచెంగా బయటకు అయితే తీసుకుందాం. చూస్తున్నారు కదా, మన ముక్కలు అయితే బాగా అయితే ఉడికిపోయినాయి. ఇంకా వీటిని అయితే బయటకు అయితే తీసుకుందాం. చూడండి, ఎక్కువగా కొంచెం ఎక్కువగా అయితే ఉడికిపోయినాయి, అందుకని కొంచెం అయితే విడిపోతున్నాయి ముక్కలు అనేవి. ఇంకా వీటిని అయితే బాగా బయటకు అయితే తీసుకోవాలి. ఇంకా జూమ్ కూడా దగ్గర చూస్తున్నారు కదా, మన పనసకాయ బిర్యానీలో కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే ఒకసారి అయితే చూడండి. ముందుగా పెరుగు, కొంచెం నూనె, కారం, సాల్ట్, అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు. చూస్తున్నారు కదా, మనకైతే కరివేపాకు, ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు. చూస్తున్నారు కదా, ఇప్పుడైతే మనం నీట్గా వీటిని అయితే కూర అయితే వండుకోవాలి. తర్వాత మనం బిర్యానీ అయితే చేసుకోవచ్చు. ఒక వీడియో పూర్తి వరకు అయితే చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా ముందుగా మనం పొయ్యి పైన అయితే గిన్నె అయితే పెట్టేసుకోవచ్చు. ఇలా గిన్నె అయితే పెట్టేసుకున్నాం. ఇంకా నీట్గా ఇప్పుడైతే మనం కర్రీ అయితే చేసుకోవాలి. ఇప్పుడు పనసకాయ కర్రీ, తర్వాత మనం బిర్యానీ అయితే ఎలా చేసుకోవాలో నేను చెప్తాను. ఇంకా నీట్గా ఇంగ్రీడియంట్స్ అయితే బాగా జాగ్రత్తగా అయితే తీసుకోవాలి. ఇంకా ఇందులో చాలా ఇంగ్రీడియంట్స్ కూడా అయితే వేసుకోవచ్చు. ముందుగా మనం నీట్గా అయితే ఇక మన పనం అయితే బాగా అయితే మెరిగిపోయింది. ఇంక ఇందులో నూనె అయితే పోసుకోవాలి. క్లోజ్.
కానీ
ఇంకా మనం అయితే నూనె అయితే పోసుకున్నాం. నూనె అయితే మరిగిపోతుంది.
ఇందులో మనం కొన్ని ఆనియన్స్ అయితే వేసుకున్నాం. కొన్ని ఉల్లిపాయలు వేసుకుని బాగా అయితే వేపుకోవాలి. తర్వాత కొంచెం కరివేపాకు, ఇంకా కొంచెం మనం తెచ్చుకున్న పచ్చిమిరపకాయలు కూడా ఇందులో అయితే వేసుకోవాలి. ఇంకా వీటిని అయితే బాగా అయితే మరగబెట్టుకున్న తర్వాత మనం కాసేపు అయితే వెయిట్ చేయాలి. ఇక తర్వాత మనం మన ముక్కలు అయితే వేసుకోవాలి. మనం అల్లం వెల్లుల్లి మనం తీసుకున్న పనసకాయ ముక్కలు అయితే నీట్గా వేసుకుని బాగా అయితే వేపుకోవాలి. వేసుకుంటున్నాం పనసకాయ ముక్కలు అనేది. ఇంక మా ఊరు కుర్రవాళ్ళు కూడా చాలా మంది అయితే వచ్చారు. ఇంకా వీటిని అయితే బాగా అయితే పచ్చి వాసన పోయే వరకు అయితే బాగా అయితే వేపుకోవాలి. ఇంకా అలా నీట్గా అయితే మొత్తం అయితే కలుపుకోవాలి. మన పచ్చి వాసన పోయే వరకు బాగా అయితే ముక్కలు అయితే వేపేసుకున్నాం. ఇంక ఇందులో ఒక్కొక్క ఇంగ్రీడియంట్స్ అయితే వేసుకోవాలి. ఇప్పుడైతే మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుంటున్నాం. ఇంకా తర్వాత మనం అయితే ఇందులోకి చికెన్ మసాలా పొడి అయితే కూడా వేసుకుంటున్నాం. దగ్గర పెట్టుకో. ఇంకా తర్వాత మనం ఇందులోకి తగినంత కారం కూడా అయితే వేసుకోవాలి. తర్వాత లాస్ట్ అయితే చూద్దాం, అందుకే నేను కొంచెం అయితే వేసుకుంటున్నాను కారం అనేది. తర్వాత ఇందులోకి కొంచెం సాల్ట్, టేస్ట్ సరిపోతే లాస్ట్లో అయితే వేసుకోవచ్చు. ఇక తర్వాత కొంచెం ఇందులోకి చిటికెడు పసుపు అయితే వేసుకుంటున్నాను కొంచెం. ఇంకా దీని మొత్తాన్ని బాగా అయితే కలుపుకోవాలి. ఇంకా బాగా అయితే కలుపుకోవాలి. ఇంకా స్మెల్ అయితే అదిరిపోతుంది అనుకోండి, మరి టేస్ట్ ఎలా ఉందో చూడాలి ఎలా అయితే ఎగిపోయినాయో. ఇక ఇందులో మనం అయితే లాస్ట్లో పెరుగు అయితే వేసుకుంటున్నాం తగినంత, ఇంకా కొంచెం కారం కూడానే. ఇంకా దీని మొత్తం బాగా అయితే కలుపుకోవాలి. మూత అయితే పెట్టేసుకుంటే కాసేపు అయితే బాగా అయితే ఉడుకుతుంది.
అదిగో విరాట్ కోహ్లీ వస్తే ధోని.
రెడీ అయిపోయింది. ఇంకా దీన్ని అయితే మనం కిందకైతే దించేసుకుందాం. స్మెల్ అయితే అదిరిపోతుంది అనుకోండి, మరి టేస్ట్ ఎలా ఉంటుంది ఇంకా తర్వాత అయితే చూద్దాం. ఇంకా ఇది అయితే బాగా అయితే మరిగిపోయింది. ఇప్పుడు మనం రైస్ అయితే చేసుకోవాలి. కదా మనం కూర అయితే వండేసుకున్నాం కదా, ఇప్పుడైతే మనం అయితే అన్నం అయితే ఉడకబెట్టుకోవాలి. ముందుగా మనం గిన్నె అయితే పెట్టేసుకున్నాం. ఇందులోకి మనం 2 లోటాలు నీళ్ళు అయితే పోసుకోవాలి. చూస్తున్నారు కదా, కొన్ని 2 లోటాలు నీళ్ళు అయితే పోసుకోవాలి. ఇప్పుడు నీట్గా కొన్ని కరెక్ట్గా 2 లొటాలా పోసుకోవాలి. తర్వాత దీంట్లోకి మనం ఓ లొటాడు బియ్యం అయితే వేసుకోవాలి. ఇప్పుడైతే బాగా అయితే మరిగిపోతుంది నీరైతే. ఇంకా ఇందులోకి మనం బిర్యానీ సామాన్లు అయితే వేసుకోవాలి. చూస్తున్నారు కదా, మన కొట్టుకట్ట కూడా అయితే ఉంటాయి షాపుల్లో కూడా బిర్యానీ సామాన్లు అయితే.
రమ్మనోకని రమ్మనైతే
ఇంకా ఇవైతే ఇందులో అయితే వేసుకోవాలి. కొంచెం సాల్ట్ అయితే వేసుకోవాలి.
పంపించాను.
మనం అన్నీ వేసుకున్నాం కదా, మన ఎసరైతే మరిగిపోయింది. ఒకసారి అయితే చూస్తున్నారు కదా, బాగా ఎసరైతే మరిగిపోయింది. ఇక ఇందులోకి మనం అయితే 2 లొటాలో నీళ్ళు అయితే పోసుకున్నాం. అందులోకి ఒక లొటా బియ్యం అయితే వేసుకోవాలి. ఇదైతే ఓ లొటా బియ్యం పక్కన నానబెట్టి ఓ అరగంట నానబెట్టి పక్కన అయితే పెట్టుకున్నాను. ఇప్పుడు ఇదైతే ఇందులో అయితే వేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇంకా ఈ బియ్యం అయితే ఇందులో వేసుకున్నాను. చూస్తున్నారు కదా, మన రైస్ అయితే బాగా అయితే ఉడికిపోయింది. ఒకసారి అయితే చూడండి, రైస్ అయితే ఉడికిపోయింది. ఇంకా నేను పైన కొన్ని నీళ్ళు అయితే కొంచెం ఎక్కువ అయితే వేసుకున్నాను. మనం చూడండి, అన్నం మీదకి అయితే ఉడికిపోయింది. ఒక 90% ఉడికితే చాలు. మళ్ళీ మనం కూర వేసుకుని బాగా అయితే ఉడకబెట్టుకోవాలి. ఇంక ఇప్పుడైతే మనం రైస్ అయితే కిందకి అయితే దించేసుకుందాం. ఇంకా చూసారు కదా, మన రైస్ అయితే బయటకు అయితే దించుకున్నాం. ఇదైతే మనం చేసుకున్న కర్రీ. ఇప్పుడైతే కూర అయితే కొంచెం గిన్నెలోకి అయితే తీసుకుంటున్నాం. కొంచెం గిన్నెలోకి అయితే తీసుకున్నాం. ఇక ఇదైతే మనం మిగిలిన కూర అయితే బాగా కింద సర్దుకుని పొయ్యి మీద అయితే పెట్టేసుకోవాలి. ఇంకా దీన్ని అయితే పొయ్యి పైన అయితే నీట్గా అయితే పెట్టేసుకుని బాగా అయితే సర్దుకున్నాం. ఇక మన రైస్ అయితే ఉంది కదా, ఇది తీసుకునే లేయర్స్ కింద మీదనైతే వేసుకోవాలి. ఇంకా ఎక్కడైతే చూస్తున్నారు కదా, ఇలా మేము ఎలా వేసుకుంటున్నాను అలా లేయర్ లేయర్ కింద అయితే వేసుకోవాలి. తర్వాత మనం కొంచెం ఇంకో కర్రీ ఉంది కదా, కర్రీ కూడా ఇంకో లేయర్ కింద అయితే వేసుకోవాలి. ఇప్పుడు అలా చూస్తున్నారు కదా, ఇలా లేయర్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు తర్వాత మిగిలిన రైస్ అయితే వేసుకుందాం. చూడండి, ఇలాగ ఇంకా ఒక్కొక్క లేయర్ వేసుకుంటే అప్పుడు మళ్ళీ తర్వాత మనకి పొయ్యి పైన కాసేపు అయితే మరగబెట్టుకోవాలి. ఇంకా దీనిపైన కొంచెం కరివేపాకు అయితే వేసుకోవాలి. తర్వాత మిగిలిన కర్రీ కూడా వేసుకుని ఇంకా మిగిలిన రైస్ కూడా నీట్గా లేయర్ కింద అయితే వేసుకోవడమే. కదా, మనం అయితే పైన రైస్ అయితే వేసుకున్నాం. దీనిపైన కొంచెం కరివేపాకు అయితే వేసుకున్నాం. ఇక తర్వాత ఫైనల్గా దీనిపైన గార్నిష్కి కొంచెం జీడిపప్పు కూడా అయితే వేసుకుంటున్నాం.
ఇక మనం అయితే నీట్గా వేసుకున్నాం కదా, కాసేపు పొయ్యి మీద ఒక 5-10 నిమిషాల వరకు నీట్గా అయితే సన్నటి సగమైన అయితే నీట్గా అయితే మరగబెట్టుకోవాలి దీన్ని. ఇంకా దీని మీద అయితే లైట్గా మూత అయితే పెడతాం. ఇంకా అయితే కొంచెం అగ్నిపులు అయితే వేసుకుందాం, కొంచెం బాగా అయితే ఉడకనాకే. ఇంకా బాగా అయితే ఉడికిపోయింది అనుకుంటున్నాను నేనైతే. ఇంకా ఇదైతే తీసేస్తాను కిందకి. ఇదిగోండి మన బిర్యానీ అయితే చూస్తున్నారు కదా, బాగా అయితే ఉడికిపోయింది. పైన అయితే చూస్తున్నారు కదా. ఇంకా దీన్ని అయితే మనం అయితే దించేసుకుందాం కిందకి. బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. ఒకసారి అయితే చూస్తున్నారు కదా, స్మెల్ అయితే అదిరిపోతుంది అనుకోండి. చూస్తున్నారు కదా, ఇప్పుడైతే నీట్గా మొత్తం అయితే కలిపేసుకుందాం. కొంచెం కొంచెంగా ఆకలి అయితే వేసుకుందాం. చూస్తున్నారు కదా, మన పనసకాయ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. స్మెల్ అయితే అదిరిపోయింది. అబ్బా, అసలు ఎలా వస్తుందని ఎక్స్పెక్ట్ చేయలేదు. ఒకసారి అయితే చూస్తున్నారు కదా, దీన్ని మొత్తం నీట్గా అయితే కలిపేసుకోవాలి. ఇంకా చూడండి, రెడీ అయిపోయింది మన బిర్యానీ అయితే. ఇక చూస్తున్నారు కదా, మన బిర్యానీ అయితే రెడీ అయిపోయింది, మన పనసకాయ బిర్యానీ. ఇప్పుడైతే టేస్ట్ అయితే ఎలా ఉందో చూద్దాం. ఇంకా ఈ రోజు అయితే మా ఊరు కుర్రోళ్ళతో అయితే ఈ బిర్యానీ అయితే చేస్తాం. చూడ సిగ్గుపడకే. ఇంకా అప్పుడైతే మన టేస్ట్ అయితే ఎలా ఉందో పనసకాయ బిర్యానీ అయితే చూద్దాం. చాలా వేడిగా అయితే కాలుతుంది. చూసారు కదా, మన బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. మన టేస్ట్ అయితే మా ఊరు కుర్రోళ్ళు కూడా అయితే చూస్తున్నారు, సిగ్గుపడుతున్నారు కొంచెం. తినరా తినరా తినరా. టేస్ట్ ఎలా ఉందో చూడండి. నిజంగా ముక్క అయితే చాలా బాగా అయితే ఉడికింది. ఎలా ఉంది? బాగుందా? ముక్క కాలిపోతుందా? మామిడి ముక్క అయితే కాలిపోతుందండి. నువ్వు తిను. ఎలా ఉందా టేస్ట్ అయితే? నిజంగా చాలా అంటే చాలా బాగా వచ్చింది. కొంచెం కారం ఎక్కువైంది కానీ టేస్ట్ అయితే అదిరిపోయింది అనుకోండి. నిజంగానే మీరు ఎప్పుడైనా ఈ పనసకాయ బిర్యానీ తినుంటే కమెంట్ అయితే చేయండి. ఇంకా నిజంగా చాలా అంటే చాలా టేస్ట్ అయితే అదిరిపోయింది అనుకోండి. మీరు కన్ఫామ్గా ఉంటే ఒకసారి అయితే ట్రై చేయండి. పనసకాయ బిర్యానీ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఎక్కువగా అయితే మనకి పెళ్ళిళ్ళు ఫంక్షన్లు ఎక్కువగా అయితే ఈ బిర్యానీ అయితే వేస్తున్నారు. నిజంగా నేను కూడా చాలా కష్టపడి అయితే చేశాను. ఇక మా కష్టానికన్నా ఈ వీడియోకి ఒక లైక్ అయితే వేసుకోండి. మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మీకోసం ముందు ముందు మరెన్నో మంచి మంచి వీడియోస్తో మీ ముందుకైతే వస్తాను. ఇంకా మరెన్నో వీడియోస్ కోసం
Like, share, subscribe.
చూసారు కదా, ఇక మా ఊరు కుర్రోళ్ళ కోసం మన కోసం కొంచెం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ అయితే చేయండి. మీకోసం మరెన్నో మంచి మంచి ఇలాంటి విలేజ్ వీడియోస్ కోసం మీ ముందుకైతే వస్తాను. ఇక మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. పక్కన బెల్ ఆప్షన్ ఆల్ ఆప్షన్ అయితే పెట్టుకోండి. ఇంకా ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కమెంట్ అయితే చేయండి. తప్పకుండా ఈ బిర్యానీ ట్రై చేసి అయితే చూడండి. నిజంగా టేస్ట్ అంటే అదిరిపోయింది అనుకోండి. ఇంకా ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ అయితే షేర్ చేయండి. మరెన్నో మంచి వీడియోస్ మీ ముందుకే అయితే వస్తాను. Friends, bye.